నల్ల వలలో చేపపిల్ల. నల్ల వలలో చిక్కుకుంది ఒక బుల్లి చేపపిల్ల. ఆవల ఒక కుట్ర, ఈవల ఒక కుట్ర, వల ఆవల ఈవల లోపల వెలపల వలవల వగచే వెతల కతల కుట్ర. వల తలబోసిన తలల తరతరాల కుట్ర, ఆ వల ఆవల ముసిరిన విషజల వలయాల కుట్ర. వల నొరుచుకుపడు అలల గలగలల కుట్ర, వల వలన విభ్రమించు కలల తలతలల కుట్ర. వల విసిరిన వలకాడి వలపోతల కుట్ర, వల పన్నిన వేటగాని వలపు తీపి కుట్ర, వల నొసిగిన దివ్యపురుష వలపక్షం కుట్ర. నల్ల వలలో చిక్కుకుంది ఒక బుల్లి చేపపిల్ల. ఆవల ఒక కుట్ర, ఈవల ఒక కుట్ర, వల ఆవల ఈవల లోపల వెలపల వలవల వగచే వెతల కతల కుట్ర.